అందరికీ నమస్కారం. Welcome back to our channel Veekshasri vlogs. ఈరోజు నేను ఒక మంచి కథ చెప్పబోతున్నాను. ఈ కథ చెప్పబోయే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేం కథ అంటే కొంగ మరియు నక్క. అనగనగా ఒక ఊరిలో ఒక కొంగ ఒక నక్క ఉండేదంట. ఒక రోజు ఒక పులి తినేసిన ఉండే ఒక ఎముకను ఆ నక్క తినేసిందంట. తినగానే దాని గొంతులో ఇరుక్కుపోయిందంట. ఎంత ప్రయత్నించినా రాలేదంట. ఇంకా లాభం లేదు అని ఒక ఐడియా వేసి ఆ కొంగ దగ్గరికి వెళ్ళి, కొంగ కొంగ, నువ్వు గనక నా గొంతులో ఇరుక్కుపోయిన ఆ ఎముక ముక్కను తీస్తే నీకు బహుమతి ఇస్తాను అని అందంట. పాపం అమాయకులు అయిన ఆ కొంగ అది నమ్మేసి తీసిందంట. తీయగానే ఆ నక్కేమో అలా వెళ్ళిపోతా ఉంటే కొంగ అడిగిందంట, ఏంటి నక్క, నాకు ఒక బహుమతి ఇస్తానన్నావు కదా అని అందంట. అప్పుడు ఆ నక్క అంది, నిన్ను తినకుండా ఉండడమే అదే నీకు పెద్ద బహుమతి, దాంతో నీకు బహుమతి కూడానా అనని నవ్వేసి వెళ్ళిపోయిందంట. పాపం అమాయకులైన ఆ కొంగ మోసపోయి అలా చాలా బాధగా ఉందంట. ఇందులో నీతి ఏంటంటే చెడ్డ వాళ్ళకి సాయం చేసిన వాళ్ళకి కృతజ్ఞత ఉండదు.